హలో అండి, welcome to వాణి ఇంటి వంటలు. ఈరోజు నేను టమాటా రసం చేయబోతున్నానండి. దానికి ముందుగా బౌల్ పెట్టుకుని అందులో రెండు టమాటాలు పెద్దవి ప్యూర్ చేసుకున్నానండి, అది వేసుకుంటున్నానండి. రెండు టేబుల్ స్పూన్ల చింతపండు గుజ్జు వేసుకుంటున్నానండి. వెల్లుల్లిపాయలు ఆరు చితక్కొట్టి వేసుకుంటున్నానండి. అలాగే కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. కొత్తిమీర వేసుకుంటున్నానండి. పసుపు వేస్తున్నానండి. ధనియాలండి ఒక స్పూన్ వేసుకుంటున్నానండి. అలాగే కారం కూడా వేసుకుంటున్నానండి కొద్దిగా. రాళ్ళుప్పు వేసుకుంటున్నానండి. అన్నీ కలుపుకొని మనం మనకు సరిపడగా వాటర్ వేసుకోవాలండి. చారు మరగాలండి బాగా. ఒక ఐదు నిమిషాలు బాగా మరగబెట్టుకుంటే బాగా మరుగుతుందండి. చారు బాగా మరిగిందండి. నేను రెండు చిన్న టేబుల్ స్పూన్లు మిరియాల పొడి వేసుకుంటున్నానండి. దీనివల్ల మనకి రొంప, జ్వరం అలాంటివి ఏవి రావండి, మంచిదండి హెల్త్కి. తాలింపు వేస్తున్నానండి. జీలకర్ర, ఆవాలు, మెంతులు, వాము, ఎండుమిర్చి ఇవన్నీ వేసుకుని బాగా వేపుకుని ఇది చారులో వేసుకోవాలండి. చారు చాలా టేస్టీగా ఉంటుందండి తినడానికి. ఒకసారి ఇలా ట్రై చేయండి అండి. చారులో వేసుకుంటున్నానండి. వేసుకుని మూత పెట్టుకోవాలండి.